ఎస్పెషల్లీ మనం పైన లెవెల్ ఏదైనా పాలసీ చేసినట్టయితే సో కింది నుంచి మనకి ఇన్పుట్స్ తీసుకోకుండా ఓన్లీ పైన లెవెల్ పాలసీ చేస్తే దాన్ని ఇంప్లిమెంటేషన్ చేసేటప్పుడు ఎన్నో ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. సో ఆ ప్రాబ్లమ్స్ వచ్చినాక మళ్ళీ ఏం చేస్తారంటే యాక్ట్ ఒకసారి పాస్ అయినాక మళ్ళీ దాని మీద అమెండ్మెంట్, దాని మీద అమెండ్మెంట్, అట్లా ఎన్నో అమెండ్మెంట్స్ వస్తూ ఉంటాయి. ఎందుకంటే ప్రాక్టికల్గా ఒకసారి అది ఇంప్లిమెంటేషన్ స్టార్ట్ అయ్యాక మనకి ఫీల్డ్ లెవెల్లో ప్రాబ్లమ్స్ తెలుస్తూ ఉంటాయి. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని సో ఇప్పుడు మనకి ఏదైతే ఈ బిల్లు ఉన్నదో సో ఈ బిల్లు మనకు పాస్ అయితే యాక్ట్ అవుతుంది. సో యాక్ట్ కాకముందే సో ఫీల్డ్ లెవెల్ నుంచి సో అంటే మనకి ఎవరైతే నిజంగా ఈ చట్టం అమల్లోకి వచ్చినప్పుడు వాళ్ళు ఎవరైతే ఇంప్లిమెంట్ చేయాల్సిన అవసరం ఉంటుందో సో అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ కానివ్వండి, హార్టికల్చర్ డిపార్ట్మెంట్ కానివ్వండి, సో ఎవరైతే రెగ్యులేటరీ పవర్స్ ఉంటారో సో వాళ్ళు కానివ్వండి, సో అదేవిధంగా ఫార్మర్స్ సో ఎవరైతే దీనివల్ల బెనిఫిట్ అవుతారో మరి వాళ్ళు కానివ్వండి, అదేవిధంగా ఎవరైతే డీలర్స్ కానివ్వండి, లేకపోతే కంపెనీ స్టేట్ గవర్నమెంట్ సైడ్ నుంచి కూడా ఎక్కువ మటుకు కూడా మనకి పవర్స్ సెంట్రలైజ్ చేస్తే కరెక్ట్ కాదు. సో డ్రాఫ్ట్ సో కొద్దిగా అంటే ఒక స్కెలిటన్ రూపంలో సెంట్రల్ గవర్నమెంట్కి ఉన్నా కానీ ఎక్కువ power should be vested with lakhs thirty lakhs వరకు కూడా పెనాల్టీస్ ఉన్నాయి. మరీ ఎక్కువ సీరియస్ ఒఫెన్సెస్ ఉంటే వాళ్ళకి ఇంప్రిజన్మెంట్ కూడా మనకి ఉంది. సో దీంతో ఏంటంటే కొద్దిగా మనకి పనిష్మెంట్స్ ఎక్కువ రిగరస్గా ఉన్నట్టయితే కొద్దిగా ఎవరైనా స్పూరియస్ సీడ్స్ ప్రొడ్యూస్ చేసే వాళ్ళు సో వాళ్ళు కొద్దిగా భయపడడానికి ఛాన్స్ ఉంటుంది. సో వన్స్ మనకి ఇంప్లిమెంటేషన్ స్టార్ట్ అయితే సో అటువంటి మొత్తం కూడా మనము స్టాప్ చేయడానికి మనకి ఛాన్స్ ఉంటుంది.
ప్లాట్ఫామ్ కింద ఈ ఫోర్ ట్వంటీ అట్లాగే ఈ యొక్క Agriculture Act, Seed Bills Act అనేది స్పెషల్ లోకల్ లా కిందకి వస్తుంది కాబట్టి పాత సెక్షన్ కన్నా కొత్త సెక్షన్లో కొద్దిగా పనిష్మెంట్ కూడా ఎక్కువ వచ్చింది సార్. ఎవరైతే రైతులు మోసపోతున్నారో అట్లాగే మనం కాంప్లైంట్స్ మండల అగ్రికల్చర్ ఆఫీస్ నుంచి పిటిషన్ తీసుకొని కేసెస్ నమోదు చేయడం, అట్లాగే ఆ కంపెనీస్ ఓల్డ్ కంపెనీస్ ఏదైనా ఫోర్జరీ కానీ మిస్యూజ్ చేసినప్పుడు కూడా కంపెనీస్ కూడా రైడ్ చేసే అధికారం త్రూ మనకు స్టేట్ ఆర్డర్ తోటి ఆ కంపెనీస్ షాప్స్ రైడ్ చేస్తాం సార్.
యూనివర్సిటీతో పాటు లోకల్ అగ్రికల్చర్ ఇన్స్టిట్యూట్స్లో మళ్ళీ ఒక two C two years multi location trials చేశాకనే registration చేసుకుంటే బా- దాని పర్ఫార్మెన్స్ అనేది మనకు క్లారిటీ ఉంటుంది సార్. ఇంకోటి ఫార్మర్ అంటే ఈ బిల్లులో కూడా ఎక్కడ లేదు సార్. యూనివర్సిటీ వాళ్ళు ఆల్రెడీ చెప్పారు. అంటే ఫార్మర్ నష్టపోతున్నప్పుడు నష్టపరిహారం ఏ బేసిస్ మీద ఇవ్వాలి అనేది కూడా ఏ సెక్షన్లో కూడా ఇంక్లూడ్ చేయలేదు సార్. అది కూడా ఒకటి ఇంక్లూడ్ చేస్తే బాగుంటుంది అనేది హోపింగ్ చేస్తాను. Thank you.
అంటే మనము కంట్రోల్ చేయలేని పరిస్థితిలో ఉన్నప్పుడు so two thousand two two thousand ten two thousand నైన్టీన్లో కూడా ఆ, అంటే ఆ, కాలానికి అనుగుణంగా సీడ్ యాక్ట్ని డ్రాఫ్ట్స్ ప్రిపేర్ చేశారు సార్. బట్ కొన్ని కారణాల వల్ల అవన్నీ.